Welcome to Jaklair channel. Amarchintha నుండి నారాయణపేట జిల్లా కేంద్రానికి డబల్ రోడ్ శాంక్షన్ అయింది. మొదటి విడతగా amarchintha నుండి jaklair వరకు వర్క్ కంప్లీట్ అయింది. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ amarchintha నుండి మొదలుకొని నాగిరెడ్డిపల్లి, యాంకి, narva మీదుగా jaklair వరకు డబల్ రోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. రెండో ఫేజ్ కింద jaklair నుండి pulimamidi bijwar మీదుగా వర్క్ కంప్లీట్ కావాల్సి ఉంది, ఇంకా కాలేదు. ఈ డబల్ రోడ్ ఇక్కడ ఎలా ఉందో అక్కడ సింగిల్ రోడ్ చూడండి. ఇది jaklair bus stand. ఇక్కడ నుండి మొదలుకొని నెక్స్ట్ వచ్చేసే విలేజ్ pulimamidi ఉంటుంది. pulimamidi మీదుగా ఇదంతా సింగిల్ రోడ్ ఉంది. ఇది సెకండ్ ఫేజ్ కింద కావాల్సి ఉంది. అదేంటి మల్లేపల్లి అని చూపిస్తుంది, పక్కన pulimamidi, మల్లేపల్లి. గూగుల్ మ్యాప్లో తప్పు చూపిస్తుంది, మల్లేపల్లి విలేజ్ దూరం ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ bijwar, bijwar నుండి అవసలోనిపల్లి, అవసలోనిపల్లి నుండి నెక్స్ట్ ఇది పెద్ద జట్రం విలేజ్ అండి. ఈ పెద్ద జట్రం విలేజ్ నుండి ఇక నారాయణపేట రోడ్డుకి కలుస్తుంది. నారాయణపేట మర్కేల్ రోడ్ ఇది. ఇక్కడ నుండి మొదలుకొని jaklair బస్ స్టాండ్ వరకు ఈ రోడ్ డబల్ రోడ్ కంప్లీట్ కావాల్సి ఉంది. ఇది సెకండ్ ఫేజ్ కింద ఇంకా పనులు స్టార్ట్ కాలేదు. మొదటి విడత jaklair నుండి amarchintha వరకు ముప్పై కిలోమీటర్లు కంప్లీట్ అయ్యింది. మరి ఇది ఎప్పుడు చేస్తారో చూడాలి. Thank you.